Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే గైస్, ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ మేకప్ లుక్ ఎలా వేసుకోవాలి ఏంటి అని చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. సింపుల్ మేకప్స్ రాని వాళ్ళకి మాత్రమే వీడియో. ఆల్రెడీ మేకప్ వచ్చిన వాళ్ళైతే ఈ వీడియో చూడకండి. Let's start the video. ఇప్పుడైతే మనం మేకప్ వేసుకుంటున్నాం కాబట్టి హెయిర్ అంతా డిస్టర్బెన్స్ రాకుండా హెయిర్ అంతా పైకి పెట్టేసుకుంటున్నాను నేను. ఇట్లా క్లిప్ పెట్టేసుకున్నప్పుడు కొంచెం ఫౌండేషన్ అలా వాడుతున్నప్పుడు కొంచెం ఫేస్కి అడ్డం రాదనమాట. నేను స్టిక్కర్ పెట్టేసుకున్నాను కాబట్టి స్టిక్కర్ కూడా తీసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఫేస్ వాష్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ప్రైమర్ యూజ్ చేస్తున్నాను. నేను వాడే ప్రోడక్ట్ ఏంటి అంటే మేబ్లిన్ వాడుతున్నాను. ఇట్లా ప్రైమర్ మొత్తం డాట్ డాట్ పెట్టేసుకొని ఫేస్ అంతా కూడా మంచిగా అప్లై చేసుకోండి. ఇట్లా మొత్తం మసాజ్ చేసుకోండి ఫేస్కి అంతా కూడా. ఫేస్ ఏమంటారు స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోవాలి ప్రైమర్ అనేది. దాని తర్వాతనే నెక్స్ట్ ఏదైనా. ఇప్పుడైతే నేను కన్సీలర్ పెట్టుకుంటున్నాను. డార్క్ సర్కిల్స్ లేని వాళ్ళకైతే కన్సీలర్ అవసరం లేదు. నాకు డార్క్ సర్కిల్స్ ఎక్కువనే ఉంటుంది ఐస్ కింద. సో ఐస్ కింద లిప్స్ దగ్గర కొంచెం డార్క్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా కన్సీలర్ పెట్టుకుంటున్నాను. కొంతమంది ఆరెంజ్ కన్సీలర్ కూడా వాడతారు, అది కూడా వాడచ్చు. కొంచెం ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళకి డార్క్ సర్కిల్స్, మరి కొంచెం ఓకే ఓకే ఉన్నాయి కాబట్టి నేను ఈ షేడ్స్ అయితే వాడుతున్నాను. ఇలా లిప్స్ దగ్గర అలా పెట్టేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఫేస్ అంతా కూడా బ్లెండ్ చేసుకోండి. ఐస్ కింద లిప్స్ దగ్గర బ్లెండ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఫౌండేషన్ వాడుతున్నాను. ఈ ఫౌండేషన్ కూడా మేబ్లిన్ అనమాట. ఇలా డాట్ డాట్ పెట్టేసుకొని ఐస్ కింద, ఐస్ పైన, లిప్స్ దగ్గర, ఫోర్ హెడ్, నెక్ అన్నీ ఇట్లా డాట్ డాట్ పెట్టేసుకొని మంచిగా బ్రష్తోని ఇట్లా బ్లెండ్ చేసుకోండి. మీ ఇష్టం, బ్యూటీ బ్లెండర్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ ఏంటి అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. లేదు మా దగ్గర బ్రష్ లేదు అనుకుంటే బ్లెండర్తో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనం ఏది వాడినా సరే కానీ బ్లెండింగ్ అనేది నీట్గా ఉండాలి, అది చూసుకోవాలన్నమాట. చూస్తారు కదా, మంచిగా షైనీనెస్ వస్తుంది నా ఫేస్లో ఆల్రెడీ. ఇట్లా బ్లెండింగ్ మంచిగా అయితే షైనీనెస్ వస్తుంది అనమాట ఫేస్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాంపాక్ట్ వాడుతున్నాను అనమాట నేను. కాంపాక్ట్ అనేది ఇట్లా రబ్ చేయకూడదు, ఇట్లా ఇలా నేను చూపించినట్టు చేసుకోండి అనమాట. ఇప్పుడు కాంపాక్ట్ అనేది నీట్గా బ్లెండ్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఒకసారి చూడండి, ఇటు సైడ్ మొత్తం కూడా బ్లెండ్ చేశాను కదా, మీకు ఇటు సైడ్కి ఇటు సైడ్కి డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఇక్కడ ఆయిలీనెస్ అయితే ఉందన్నమాట. మనం కాంపాక్ట్ అనేది నీట్గా అప్లై చేసుకుంటేనే ఫేస్ అంతా కూడా నీట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఐబ్రోస్ ఫిల్ చేస్తున్నాను. మీకు ఐబ్రోస్ కొంచెం డార్క్గా ఉంటే అవసరం లేదు, కొంచెం లైట్గా ఉన్న వాళ్ళైతే ఐబ్రోస్ పౌడర్ కానీ వాడండి, బాగుంటుంది. మనకి న్యాచురల్ లుక్ కాబట్టి కొంచెం లైట్గానే వేసుకుంటున్నాను. నేను నార్మల్గా కూడా ఐబ్రోస్ కొంచెం లైట్గానే వేస్తాను అనమాట. ఐబ్రోస్ డార్క్గా ఉన్న వాళ్ళైతే అవసరం లేదు. కొంతమంది డార్క్గా ఉన్నా కూడా కొంచెం ఐబ్రోస్ పౌడర్ అది వాడతారు కదా. నేను వచ్చేసి ఇక్కడ ఐ షాడో కూడా వాడుతున్నాను. ఇట్లా మనం మొత్తం కిట్ తీసుకుంటే దీంట్లోనే మీకు ఐబ్రోస్ పౌడర్ కూడా వస్తాయి. ఇలా డార్క్ కలర్స్ కూడా వస్తాయి. బట్ మనం శారీస్కి డ్రెస్సెస్కి అయితే బాగుంటుంది. నేను నా న్యాచురల్ లుక్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ లైట్ గోల్డ్ కలర్ యూజ్ చేస్తున్నాను. లైట్ గోల్డ్ అంటే మన స్కిన్ టోన్లో కలిసిపోతుంది అది. సో ఒకసారి చూస్తున్నారు కదా, లైట్ షైనీనెస్ అయితే వస్తుందన్నమాట. ఇలా ఫింగర్స్తోని మనం బ్లెండ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది బ్రష్తో కంటే. ఎప్పుడు కూడా మీరు ఐ షాడో ఏమంటారు, ఐ షాడో వేసుకుంటప్పుడు ఫింగర్స్తోనే వేసుకోండి, బ్రష్తో కంటే కూడా బాగుంటుంది. ఇక్కడ నేను వాటర్ ప్రూఫ్ ఐలైనర్ వాడుతున్నాను. ఐలైనర్ పెట్టుకుని వాళ్ళు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకోండి. జస్ట్ నార్మల్గా ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు బ్రష్ తీసుకెళ్ళండి. మీకు కొంచెం బ్రాడ్గా కావాలంటే బ్రాడ్గా పెట్టుకోండి, సన్నగా కావాలంటే సన్నగా పెట్టుకోండి. నేనైతే మీడియం పెట్టుకుంటున్నాను. మీడియం లుక్ అయితే బాగుంటుంది. మరి హెవీ ఉన్నా మరి సన్నగా ఉన్నా అంత లుక్ బాగోదు కాబట్టి. ఇప్పుడు వచ్చేసి 2 ఐస్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కాజల్ అప్లై చేసుకుంటున్నాను. మనం కాజల్ అప్లై చేసుకునేటప్పుడు వాటర్ ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కాజల్ అనేది మనకి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అనమాట. ఒకసారి తెలియని వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా కాజల్ మంచిగా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత నేను లిప్ బామ్ అప్లై చేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్ పెట్టుకుంటున్నాను. లిప్స్టిక్ అనేది మీ ఇష్టం, ఎలాంటి కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్ మేకప్ లుక్ కదా అని చెప్పి లిప్స్టిక్ లైట్ కలర్ పెట్టుకోవాలని ఏముండదు, మీ ఇష్టం ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. మన ఫేస్లో మెయిన్ హైలైట్ ఏంటి అంటే లిప్స్టిక్ అండ్ కాజల్ ఐలైనర్, ఈ మూడే మంచి లుక్ వస్తుంది అనమాట మీ ఫేస్లో. సో నేను రెడ్ అండ్ పింక్ 2 కాంబినేషన్లో తీసుకొని పెట్టుకుంటున్నాను. ముందుగా ఇట్లా లిప్ లైన్ చేసుకొని మొత్తం లిప్స్ అంతా కూడా కవర్ అయ్యేలాగా లిప్స్టిక్ పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత న్యాచురల్గా ఉందన్నమాట మేకప్ లుక్ అనేది. సో ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనం మేకప్ ఫిక్సర్ స్ప్రే చేసుకుందాము ఫేస్ అంతా కూడా. మనకి ఎక్కడ కూడా ఫౌండేషన్ కానీ కాజల్ ఇంకా ఐలైనర్ ఇదే అది కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. దగ్గర నుంచి చేసుకోవద్దు, ఇది దూరం నుంచి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కంట్లో పడితే కళ్ళు మంటలేస్తాయి. సో ఐస్ క్లోజ్ చేసి దూరం నుంచి స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం స్టిక్కర్ పెట్టేసుకుందాం. ఇది ఒక 2-3 మినిట్స్ వరకు ఇట్లా వదిలేసేయాలి. దీని మీద కాంపాక్ట్ కానీ ఏది వేసుకోకూడదు, మేకప్ అనేది ఇంకా పాడైపోతుంది అనమాట, అంటే క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను స్టిక్కర్ పెట్టేసుకున్నాను.
ఒకసారి నా హెయిర్ అంతా కూడా సెట్ చేసి చూపిస్తాను, ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇట్లా హెయిర్ మీరు వేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఇట్లయినా వేసుకోవచ్చు సైడ్కి. నేనైతే నార్మల్గా ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా వన్ సైడ్కి వేసుకొని చూపిస్తున్నాను. This is my final look guys. Makeup అయితే ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. ఐస్ కానీ లిప్స్టిక్ ఎక్కడ కూడా మీకు హెవీగా ఉన్నట్లేదు. సింపుల్ మేకప్ లుక్ అనమాట ఇది. మీకు కొంచెం హెవీ మేకప్ లా కానీ బ్రైట్ మేకప్స్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe to my channel. Bye bye.